తులసిని ఏ విధంగా పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసా? ప్రతిరోజు సాయంత్రం వేళ తులసికోట దగ్గర దీపం పెట్టి ప్రార్థనలు చేయటం మన భారతీయ జీవన విధానంలో భాగం. తులసికోట ఉన్న ఇంట్లోకి యమధర్మరాజుకు ప్రవేశం లేదన్నది అందరికీ తెలిసిన విషయమే. మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన తులసిని పూజించడం గురించి ఎన్నెన్నో శాస్త్రీయ విషయాలు, భక్తి పురాణ కథలు ఉన్నాయి. తులసిని పూజించేటప్పుడు మంత్రం చెప్పడం తప్పనిసరి. మన పెద్దలు చెప్పిన తులసి ప్రణామ మంత్రం ఒకటి ఉంది. తులసి కోటకు నమస్కరించి ప్రదక్షిణం చేసేవారు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. బృందాయై తులసీదేవ్యై ప్రియాయై కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యై నమో నమః. అంటే ఓ బృందాదేవి, తులసీదేవి, కేశవునికి ప్రియమైన దానా, విష్ణుభక్తి ప్రదాత్రి దేవి సత్యవతి, నీకు నమస్సులు. ఇకపోతే తులసిని పూజించడం ద్వారా ఐశ్వర్యం, అభివృద్ధి పొందాలని అనుకునేవారు చాలామంది ఉంటారు. నిజానికి తులసిని పూజించడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. కానీ అంతకు మించి ఫలితం కలగాలంటే ఇలా చేయాలి. సోమపతి అమావాస్య అంటే సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు తులసి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే కొరత అనేది ఉండదు. బ్రహ్మ వైవర్త పురాణంలోని ప్రకృతి ఖండంలో ఇలా ఉంది. సుధాఘట సహస్రేణ స తుష్టిర భవేద్దరేహ యాచస్తుష్టిర్బనే వేన్రుణాం తులసీపత్ర దానతః. అంటే 1000 కుండల అమృతంతో అభిషేకం చేసినా తృప్తి చెందని శ్రీహరి ఒక్క తులసీ పత్రాన్ని దానమిస్తే చాలు, సంతుష్టుడవుతాడు. ఇక శ్రీ మహావిష్ణువునికి ఒక తులసి ఆకును సమర్పించి ప్రార్థించినా చాలు, 1,00,000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం వస్తుంది. తులసి మొక్కను ఎక్కడ పెట్టుకుని పూజించినా అక్కడ పరమాత్మ స్వయంగా సాక్షాత్కరిస్తాడని పూర్వకాలం నుంచి మన వాళ్ళ నమ్మకం. తులసమ్మను ఎక్కడైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అక్కడ సకల దోషాలు తొలగి ప్రశాంతత నెలకొంటుంది. పరబ్రహ్మ స్వరూపేయాం తులసీ యత్ర తిష్టతి తథైవ కుశలం సర్వం సుదృఢం ప్రోచ్యతే మయా. అంటే పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఈ పవిత్రమైన తులసి ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వక్షేమాలు ఉంటాయి.